అరే రే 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 భాగ్య, భూకంపం వస్తుంది.
అది భూకంపం కాదు.
ఓ పిచ్చి మొక్కందన, నాకు తెలియదానే భూమి అంతా ఊగులు ఊగుతాందే. ఇంట్లో ఉన్న పోరగాళ్ళను బయటికి రమ్మనే, ఇల్లు గిట్ల కూలగాల.
ఓ పిచ్చి మొక్కపోడా, నువ్వు రాత్రి తాగింది ఇంకా దిగలేదు, అది భూకంపం కాదంటినవా?
అయితే భూకంపం కాదంటావా?
రాత్రి మిగిలిందేమన్నా ఉంటే ఎయ్యిపో, నీకు వచ్చిన భూకంపం పోతుంది.
సరే సరే, నువ్వు చల్లగుండ. ముంగీట ఓసిన పోలెవరి పోలే, ముంగీట ఓసిన పోలెవరి పోలే, ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు, ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు, ఆకిట్ల పోసిన పోలెవరి పోలే. సిరిపోలు మరిపోలు సిరులు మెరువంగా, సిరిపోలు మరిపోలు సిరులు మెరువంగా, రాజుగారు మెచ్చిన రత్నాల పోలు, సారేడు ముత్యాల సాపేనే పోలు, సారేడు ముత్యాల సాపేనే పోలు, అడ్డేడు ముత్యాలతో అద్దెనే పోలు.
అయిందా?
ఆ సెరుగుతానా.
ఇయ్యాలేందో సంతోషంగా ఉన్నావు.
సంతోషమా నాక? మన పెళ్ళప్పుడు పోలు వచ్చేటప్పుడు పోలుండే సంతోషం. నాకు పెళ్ళం వస్తుంది, నాకు పెళ్ళం వస్తుంది అని సంబరపడి సంకలు కొట్టిన ఆ సంబరం అంతా సాట బియ్యమైన, ఇంట్లో బోళ్ళైనా, మూలకున్న చీపురు అయింది, మూతికి వాతలైనాయి, ఆకిట్ల అలుకులైనాయి, ముంగిట్ల ముగ్గులైనాయి, ఈపుకు దెబ్బలైనాయి, ఆఖరికి ఇంట్లో పనులన్నీ నా పాలైనాయి.
నీ తాగోతు గుంజిగా చేసుకొని బతుకుదామంటే చెత్తకు శక్తి లేకుండా చేసుకోబడితివి తాగి తాగి.
ఏయ్, ప్రపంచంలో శక్తివంతమైన వస్తువు ఏంటిదే?
ఇనుము,
ఇనుమును కూడా నాశనం చేసే శక్తివంతమైనది ఏంటిదే?
అగ్గి,
ఆ అగ్గి కంటే శక్తివంతమైనది ఏంటిదే?
నీళ్లు.
చూడు, కళ్ళు ఇప్పరిచి చూడు, ఆ శక్తివంతమైన నీళ్ళలోనే ఆవిరి నీళ్లు కలుపుకొని తాగే నేను ఎంత శక్తివంతుని చెప్పు. Oh shit bloody సైతాన్, go back tomorrow meet.
ఇప్పుడు చెప్పు, ఇంత శక్తివంతుణ్ణి కంట్రోల్ చేసిన నేను ఎంత శక్తివంతురాల్ని చెప్పు.
మహాశక్తివంతురాలువో.
నాన్న, రేపటికే లాస్ట్ డేట్ నాన్న, కాలేజ్ ఫీజు కట్టాలి నాన్న.
ఆగురగ వడ్ల పైసలు రానికి అర్థం.
కట్టు కట్టు అని కాలేజీలో ఊకంటారట, కట్టరాదు.
ఉన్న భూమి అమ్ముతా, వాని ఫీజు కడతా, నీ పుత్తెలు అమ్ముతా, వాని పుస్తకాలు కొంటా, నా బండి అమ్ముతా, వాని బట్టలు బూట్లు కొంటా, మెడలేసుకునే ఐడి కార్డు కొంటా, అట్లనే ఒక చిప్ప కొంటా, గుడి ముందట అడక్క తింటా.
అయ్యో
అయ్యో ఏందే కొయ్యో, అద్దంటిన్నారే అవ్వ కొడుకులు ఏతల పడతరి. అక్కడ ఇరికేదాకా సార్ సార్ మేడం, ఇరికినాక మొత్తం బరకుడే మేడం సార్. తలమి చిప్పకొనుడు అద్దు కానీ గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చెప్పి తప్ప. ఇక చూడే భాగ్య, నన్ను అట్టట్టిగా అనుమానిస్తావు, నిన్నెక్కడ పెట్టుకున్నానో చూడు.
నన్ను అక్కడ పెట్టి చూసుకుంటానవా పాపిష్టిదాన్ని, నిన్నెన్నెన్ని మాటలన్నా.
అవునే, అద్దం ఎప్పటికీ అబద్ధం చెప్పదే.
ఇంట్లో చిల్లర సామాన్ ఏం లేవు.
నా తలకాయ తాకట్టు పెట్టైనా పట్టుకత్తా తీయి.
ఆ బంగారం తాకట్టు పెడతానంటేనే ఎవరిత్తలేరు, నీ తలకాయ తాకట్టు పెడితే ఇత్తరా?
ఇయ్యకపోతే గడ్డం బట్టి బతిలాడుకుంటా.
మనకు వచ్చే పైసలు ఉన్నాయి కదా, వాడిని అడగరాదు?
వాడు కనబడితే ముక్కు విండి వసూలు చేస్తా.
ఆ వాడు ఇచ్చేది నాకు నమ్మకం లేనే లేతి.
వీపు విమానమూత మోగుతుంది గాని
ఇంతకు వాడు ఈ ఊళ్ళనే ఉన్నాడా?
కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతాన వాని కోసం.
వాడు జగమొండి, వాడేమిత్తడు?
కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతా.
పైసలున్నప్పుడు నువ్వాయినవా?
ఏం చేయాలి, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు.
ఎవరినైనా చుట్టాలను అడగరాదు?
గుమ్మడికాయ దొంగ ఇవ్వాలంటే భుజాలు తడుముకున్నట్టు తడుముకుంటారు.
అడిగే తీరు అడుగు తీయరా?
చెంప చెల్లు మనటట్టు మాట్లాడతారు.
ఏం చేద్దాం, కొంచెం లోతుల పడితే గట్టినే ఉంటది.
ఎదురైనోడు ఏలెత్తి చూపెట్టుడే.
చేతులు జోడించి నీకు నమస్కారం పెడతాన్నా, అన్నిటికీ సాగులు చెప్పకు.
ఏ ఊకో అరచేతిలో వైకుంఠం చూపెట్టబడితివి. బయటకు పోతే ఆ రంగం, ఇంట్లో కత్తి ఈ రంగం.
మళ్ళేటా పోతున్నావు?
పొట్ట తిప్పల కోసం.
అదే ఎక్కడికి అంటన్నా?
నొసలు పట్టి చింతించకు, నడుము మంచి పనిచేసినందుకు అంటానా.
మొత్తానికి దేహం తనువు చాలించడానికే అంటన్నా. ఈ పొట్క పెళ్లికి పోయి రాపోరాదు, చికెన్ తినక సాన్ రోజులు అవుతుంది. నీకే చెప్పేది గిడి చూడుగా, నిన్నే పిలిచేది. అవునా బాబు, నీకే చెప్పేది.
అగో ఏందమ్మా నాన్నకు చెవులు వినబడతలేవు?
మీ నాన్న దేవునికి మొక్కుకున్నాడట నా నోరు మూయించమని. దేవునికి నా నోరు మూయించుడు వీలుగాక మీ నాన్నను చెమటోని వేసిండు.
పాపం ఇప్పటికైనా ప్రశాంతంగా ఉంటాడు తీయే నాన్న.
ఏందే అవ్వ కొడుకులు ఇద్దరు గుయ్యరు గుయ్యరు గులుగుతారు ఏంటిదే?
ఈ పండుగకు మా ఇంటికి పోదాం రారాదు.
అచ్చుడు అవుతుంది, అటు చేతులతోటి ఊపుకుంటూ అచ్చుడు అవుతుంది. రాను రాను.
ఈ పండుగకు మా నాన్న నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానన్నాడు రా.
అబ్బా ఇస్తానన్నాడా? ఏమి ఇస్తాడు అట్నే?
మా ఊళ్ళో పులివేషం వేసే ఛాన్స్ నీకే ఇప్పిస్తానన్నాడు.
నీ దోమల కగ్గిదాలుగా ఎక్కడికక్కడ గుట్టి గుట్టి రక్తాన్ని వీర్స్గా తాగుతానాయి.
ఈ దోమల కగ్గిదలుగా పీల్చేదేదైనా కొవ్వు పీల్చుకొని తాగుతా మంచిగుండు. ఈ జిమ్ముకు ఈ వాకింగ్కు పోయే అవసరమే ఉండకపోవు. ఫోన్పేలో ఒక నెంబర్ మిస్టేక్ అయి పదివేలు వేయినాయి ఎవలకో.
ఏ ఒక నువ్వు చేసే పనులన్నీ గిట్నే ఉంటాయి. చెప్ప నా ఫోన్ నెంబర్కు ఫోన్ చెయ్యి. హలో సారు, మిస్టేక్లా మీ ఫోన్పేకు పదివేల రూపాయలు వచ్చినాయి సార్, ఇటు కొట్టరా?
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఈ కథ?
కథ ఎక్కడిది సార్, కథ లేదు ఏం లేదు, మిస్టేకే వచ్చినాయి సార్, నా పైసలు నాకు కొట్టురు సార్.
నా పెళ్ళాం నెంబర్ నీకెట్ట తెలిసిందిరా?
నీ పెళ్ళం నెంబర్ నేనేం చేసుకుంటా సార్, నా పైసలు నాకు కొట్టురు సార్.
ఆగురా, నీ సంగతి చెప్తా.
వీడెవడే బట్టగాల్చి మీద ఎత్తాండు.
ఏమైందని పిలుసుడితోనే అంత గజగజ అనుకుతానవేంది?
మళ్ళీ ఏం అడుగుతావో ఏమో అని.
గా పక్కింటి సీనన్నను చూడు, పెళ్ళాన్ని నెత్తిన నెత్తిన పెట్టుకొని చూస్తాండు, నువ్వు ఉన్నావు.
ఓ నీ పిచ్చి ముఖంలో పచ్చకూర, కంచంలో బువ్వేసి కారడ్డాలు రెడ్డాలు ఆడబడితివి. వాడు జిమ్ము జిమ్ముకు పోతాండు, గాయంత నెత్తి మీద పెట్టుకోడా? నన్ను జిమ్ముకు అని ఏవైతివి, ఒక రమ్ము దాగని ఏవైతివి.
సాన్ రోజులైతుంది చూడక మా అవగారింటికి పోతా.
ఓ ఎవరద్దంటారా, నిన్నేమో కట్టేసినట్టు చేస్తాను.
నువ్వు నన్ను అక్కడ వడగొట్టినందుకు అత్తనే నేను పోతా.
సరే, నిన్ను అక్కడ వడగొట్టేందుకు నేను అత్తనే, కానీ నిన్ను నేను తీసుకొచ్చేదాకా నేను ఇంటికి రానని మీ అబ్బాయి మీద ఒట్టేస్తేనే నేను వచ్చి పడగొడతా, సరేనా?
బాబు.
ఏందే ఊకే ఉరుతావు?
ఇంట్లో చిల్లర సామాన్ ఏం లేవు.
ఓ పిచ్చిదానా, ఊకే లెవ్వు లెవ్వు అనకే, ఏం లేకుండా పోతాయి.
ఆ సరే, ఉప్పు డబ్బా ఖాళీగున్నది, పప్పు డబ్బాలు ఖాళీగున్నాయి, నూనె క్యాను ఖాళీగున్నది, పసుపు డబ్బా ఖాళీగున్నది, కారపొడి డబ్బా ఖాళీగున్నది, ఆఖరికి బియ్యం డబ్బా కూడా ఖాళీ అయ్యేటట్టున్నది.